మిరప తోటలు పండించే ప్రతి ఒక్క రైతన్నలారా ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి, ఖచ్చితంగా చూడాలండి. దాంతోపాటు మీ తోటి ఫార్మర్లందరికీ ఈ వీడియోని ఖచ్చితంగా మీరు షేర్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉందన్నమాట. ఎందుకంటే మనము మిరప తోటలో చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి మిస్టేక్ అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా ఉంటుందండి. దాని గురించి మీకు తెలియజేస్తాను. దాంతోపాటు ఒక్కసారి ఒక్కసారి ఈ పోస్ట్ చూడండి మిత్రులారా. దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ కావస్తుందన్నమాట మనం పోస్ట్ పెట్టి. మన మిరప తోటలో మిరప తోటలు ఎర్రగా మారుతున్నాయి, మాడిపోతుంది, ఈ వచ్చే ఇగుర్లు అది ఎర్రనల్లి వల్లనేనా అని మిమ్మల్ని అడగడం జరిగిందనమాట. దీనికి గాను ఎయిటీ నైన్ పర్సెంట్ పీపుల్ వచ్చేసి ఇది ఎర్రనల్లి వల్లనే బ్రదర్ అన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట. దాంతోపాటు లెవెన్ పర్సెంట్ వచ్చేసి ఇది ఎర్రనల్లి వల్ల అయితే కాదు అన్నట్టుగా మనకు చెప్పడం పోల్ చేయడం జరిగిందనమాట. దీని గురించి గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను సెర్చ్ చేస్తూనే ఉన్నానన్నమాట. అసలు అది ఎర్రనల్లియా కాదా అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అసలు మనము ఆ ఎర్రగా మారుతున్న దగ్గర ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలో కూడా చెప్తానండి. ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. అలా చూసినట్లయితే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. దాంతోపాటు దయచేసి ఈ ఒక్క వీడియోనైతే మీ తోటి ఫార్మర్లందరికీ షేర్ చేయండి. ఇది వచ్చేసి మీరు అన్ని వీడియోలని నేను షేర్ చేయమని చెప్తుంట చెప్తూనే ఉంటానన్నమాట. మీరు చేస్తున్నారా చేయట్లేదు అనేది మనకు తెలియదు, కానీ ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా మీ వంతుగా ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ వీడియోని షేర్ చేయండి మిత్రులారా. మీరు షేర్ చేయడం వలన ప్రతి ఒక్క మిరప రైతన్నలారా ఈ సంవత్సరం ఎలాగో నష్టపోయారు, నెక్స్ట్ ఇయర్ అయినా వాటి నుంచి కాపాడుకోవడానికి ఎంతో కొంత అవకాశం ఉంటుందన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళిపోతే మన మిరప తోటలో ఎర్రగా మారిపోవడం అనేది ఎర్రనల్లి వలన అని అందరూ చెప్తున్నారన్నమాట. మరి వాళ్ళు ఏ విధంగా అది ఎర్రనల్లి అని ఐడెంటిఫై చేశారో నాకు అర్థమైతే లేదు. దాంతోపాటు మీరు కూడా నేను చాలామందిని అడిగాను అనమాట, మన సబ్స్క్రైబర్లతో పాటు చాలామందిని అడిగాను, ఎర్రనల్లిని చూశారా, ఎర్రనల్లి కనిపించిందా అంటే కనిపిస్తుంది, కింద డ్యామేజ్ చేస్తుంది, గో ఆకు భాగం మొత్తం గీకేస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. మరి ఆకు భాగాన గీకేస్తుంది అంటే అది ఎర్రనల్లేనా? అది ఎర్రనల్లి వలన ఆ విధంగా డ్యామేజ్ అవుతుందా? ఆ విధంగా మనకు సిమ్టమ్స్ ఆ విధంగా ఉంటాయా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అసలు మనము నల్లి నల్లి అనుకుంటా వెళ్తున్నాం అనమాట. నల్లి అనేది మైట్స్ అనమాట. మనము గత త్రీ ఇయర్స్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మనకు black thrips అనే సమస్య వచ్చిందనమాట. black thrips వచ్చినప్పటి నుంచి మనం నల్లి వచ్చింది నల్లి వచ్చిందని చెప్పుకుంటా వెళ్తున్నామండి. అది కూడా నల్లి కాదు, అది కూడా తామర పురుగే, వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్స్ అనమాట. అది విదేశీ నుంచి వచ్చింది కాబట్టి వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్స్గా మనం చెప్తున్నాం అనమాట. అది ఒక రకమైన తామర పురుగే. దాంతోపాటు మనకు జనరల్గా ఉండేది పై ముడత తెప్పించే పై ముడత తెప్పించేటువంటి తామర పురుగు అనమాట. ఇవి ఇవి రెండు కూడా తామర పురుగులే అండి. వీటికి మనము త్రిప్స్కి సంబంధించిన తామర పురుగుకి సంబంధించిన మందుల్ని తీసుకొచ్చి స్ప్రే చేశాము. వచ్చిన ఏడాదే ఎంతో కొంత రికవరీ కూడా మనకు కనిపించింది అనమాట. అప్పటికి మనకు సిమోడిస్ కానీ ఈ Gracia hanabi exponus ఆ మందులు లేవన్నమాట.
ఈ black thrips సమస్య ఉంది, వాటికి మనం అలాంటి మందుల్ని స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాం త్రిప్స్కి. అప్పుడు ఎర్రగా మారిపోయిన దాని మీద కూడా మనకు మంచి ఇగుర్లు అనేది రావడం జరిగిందండి. మరి కొత్తగా గత టూ ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే ఎర్రనల్లి అని అందరూ అనుకోవడము, దాన్ని అందరూ చెప్పడము, దాని గురించి మనము ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేపించడం అనేది జరుగుతుందన్నమాట. నా నా వీడియోలు ఒకసారి వెళ్ళి చూడండి. నా తమ్నైల్లో ఎక్కడైనా ఎర్రనల్లి అని ఎక్కడ మెన్షన్ చేయలేదండి. నల్లి అని పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే మీరు మీ వాడుక భాష వచ్చేసి నల్లి నల్లి కాబట్టి ఆ బ్లాక్ త్రిప్స్నే నేను నల్లి అన్నట్టుగా నేను కూడా అక్కడక్కడ పెట్టడం జరిగింది. కానీ నేను ఎర్రనల్లి అంటూ ఎక్కడ వీడియోలు కూడా చేయలేదు. ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని అయితే నేను ఎక్కడ స్ప్రే చేయలేదండి. కావాలంటే మన వీడియోలో వెళ్ళి చూడండి. మీరంద మీ అందరికీ తెలిసిందే అనమాట. మన వీడియోలో ఎక్కడైనా ఎర్రనల్లికి ఈ మందు నేను స్ప్రే చేస్తున్నాను అన్నట్టు ఎక్కడ వీడియో కూడా చేయలేదండి. మన మనల్ని కంప్లీట్గా ఫాలో అవుతున్న ప్రతి ఒక్క రైతన్నలందరికీ ఇదైతే నిజమని నమ్ముతారు. దాంతోపాటు మీ ప్రతి ఒక్కరూ మనల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నేను ఎక్కడైనా స్ప్రే చేశానా చేసినట్లయితే కామెంట్ చేయండి. మనకు ఎర్రనల్లి వచ్చిందంటే స్టార్టింగ్లో వస్తుందండి. మనం మిరప పంట వేసిన వన్ టు సిక్స్టీ డేస్ పీరియడ్లో వస్తుంది అనమాట. వన్ టు సిక్స్టీ డేస్లో అయితే వస్తుంది అనమాట. సో మనకు ఎర్రనల్లి వచ్చినప్పుడు ఎర్రనల్లి కానీ ఎల్లో మైట్ కానీ ఇవి వచ్చినప్పుడు మనకు వెనక ముడత వచ్చే అవకాశాలు ఉంటాయండి. మనకు వెనక ముడత తెప్పిస్తుంది కాబట్టి అది తెప్పించిందంటే వచ్చిందంటే అది మైట్స్ అనమాట. అప్పుడు కదా మనం అబాసిన్ మందుని స్ప్రే చేసేది, అప్పుడే కదా మనం ఓమైట్ని స్ప్రే చేస్తున్నాము, ఆ టైంలో కదా మనం మిటిగేట్ని స్ప్రే చేస్తున్నాం, ఆ టైంలో మనం ఫాస్ ఫాస్మైట్ కానీ దాంతోపాటు ఆ ఆ సమయంలో మనకు వెనక ముడత వచ్చిన సమయంలోనే కదండి పెగాసస్ని స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాము. ఆ మందుల్ని మైట్స్ కన్నట్టుగా అప్పుడు స్ప్రే చేస్తున్నాం కదా, మనకు మైట్స్ వల్లనే ఎర్ర వెనక ముడత వస్తుంది కదా, అప్పుడే కదా మనం స్ప్రే చేసింది. మళ్ళీ ఇదేదో కొత్తగా గత టూ ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే ఎర్రనల్లి మనం అవసరం లేని మందుల్ని అనవసరంగా వాడుతున్నామండి. మీరు దయచేసి ప్రతి ఒక్క రైతన్నలారా గుర్తు పెట్టుకోండి, అదైతే ఎర్రనల్లి కాదు. మనకు వచ్చింది erranalli samasya అయితే అస్సలే కాదండి. మనకున్న సమస్య వచ్చి మనకున్న సమస్య వచ్చేసి black thrips అండి, నల్ల తామర పురుగు. అది ఆకు కింద భాగంలో ఉన్న ఉన్నది కూడా తామర పురుగే. అదే పురుగుగా పిల్ల పురుగు నుంచి పురుగుగా మారి మనకు పూతలో ఉంటుంది అనమాట. పూతలో ఉన్న పురుగు వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్సే మనకు ఈ నల్ల తామర పురుగే ఆకు ఆకును కూడా డ్యామేజ్ చేస్తుంది. కావాలంటే మీరు క్షుణ్ణంగా పరిశీలించండి, చూడండి. మీకు ఎర్ర నల్లి అంత ఈజీగా అంత పెద్దగా అయితే కనిపించదు. కాకపోతే ఏం చేస్తున్నారంటే అది కూడా ఉంది అన్నట్టుగా దానిని దాంతోపాటు ఇప్పుడు సీజ్మైట్ ఉంది, దాంతోపాటు అలెక్టో ఉంది, ఈ రెండు కాంబినేషన్ అనమాట. సో ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు అక్కడ అలెక్టోని సింగిల్గా చేయండి, దాంట్లో ఏదైనా తెల్లదోమకు సంబంధించింది ప్రైడ్ కానీ ఏదైనా కలుపుకొని స్ప్రే చేసుకోండి. మీకు ఈ రిజల్ట్ వస్తుందా రాదా కూడా ఒకసారి మీ మీ యొక్క మిరప తోటలో టెస్ట్ చేసుకోండి. అసలు ఎర్రనల్లి ఉంటే మీకు అక్కడ దెబ్బకి మళ్ళీ ఎర్రగా మాడిపోవాలన్నమాట. ఎందుకు ఎందుకంటే మీరు అక్కడ మైట్స్కి సంబంధించిన మందుల్ని స్ప్రే చేయట్లేదు కాబట్టి డ్యామేజ్ శాతం అనేది పెరగాలి. సో మీరు అక్కడ రిజల్ట్ బాగొస్తున్నప్పుడు మీరు అక్కడ ఎర్రనల్లి లేదని ఖచ్చితంగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. సో కావున ప్రతి ఒక్క రైతన్నలారా మన యొక్క మిరప తోటలో ఎర్రనల్లి ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేనైతే చెప్తున్నాను ఎర్రనల్లి లేదని.
మనం కూడా ఎర్రనల్లి అన్నట్టు మీరందరూ స్ప్రే చేస్తున్న సమయంలోనే నేను black thrips అన్నట్టుగా నేను స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాను. దాంతోపాటు black thrips అన్నట్టుగా నేను వీడియోలు చేసుకుంటూ వెళ్ళానండి. సో మన black thrips అన్నట్టుగా నేనైతే ఈ జంప్ చేశాను, దాంతోపాటు కీఫను, ఇంకా మనం అలెక్టో, దాంతోపాటు ఎక్స్పోనస్, బ్రోఫ్రియా, సిమోడస్, Gracia ఇవన్నీ స్ప్రే చేశానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను Gracia కలిపి స్ప్రే చేసినప్పుడు డబుల్ మిరాకిల్ ఈ విధంగా చేసుకున్నాను, రిజల్ట్ వచ్చిందని మీకు వీడియో కూడా పెట్టానండి. పోయినసారి మనకు డ్యామేజ్ శాతం కూడా ఉంది. పోయినసారి కూడా నేను స్ప్రే చేసేటప్పుడు ఈ మందుల్నే స్ప్రే చేసుకుంటూ వెళ్ళాను అనమాట. సో మీరు అనవసరంగా ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల డబ్బులు అనేవి అనవసరంగా ఖర్చు అయిపోతున్నాయని నా యొక్క ఆలోచన అనమాట. దాంతోపాటు సరే అక్కడ మనీ వేస్ట్ అయినా పర్లేదు కానీ రిజల్ట్ వస్తుంది, ఓకే, ఇంతవరకు బాగుంటుంది. కొందరు ఎర్రనల్లి అని బ్లైండ్గా ఫిక్స్ అయి ఉన్నారు కదా, ఎర్రనల్లి బ్లైండ్గా ఫిక్స్ అయి ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే షాప్కి వెళ్ళి ఎర్రనల్లికి మందు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఎర్రనల్లి అంటే మన వాళ్ళు మిటిగేట్ ఉంది, దాంతోపాటు అబాసిను, దాంతోపాటు ceasmite కానీ దమ్ము కానీ ఇవన్నీ మైట్స్కి సంబంధించిన మందు కాబట్టి దాంతో అది ఇస్తున్నారు. దాంతోపాటు ప్రైడ్కి సం ప్రైడ్ కానీ ప్రైడ్ కానీ అక్టారా కానీ తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నారు అనమాట. ఆ విధంగా తీసుకొచ్చి స్ప్రే చేయడం వల్ల మనకు ఎర్రనల్లి వలన డ్యామేజ్ అయితే ఎర్రనల్లికి తెచ్చిన మందు అక్కడ ఉంది కాబట్టి రిజల్ట్ అనేది రావాలి కదా, ఆ విధంగా కూడా రావట్లేదు అనమాట. నేను అక్కడ చూశాను ఆల్రెడీ మన వాళ్ళు స్ప్రే చేశారనమాట. అబాసిను ప్రైడ్ కలిపి స్ప్రే చేశారు. అక్కడ ఎర్రనల్లి ఉందని ఎర్రనల్లికి మందులు తీసుకొచ్చి స్ప్రే చేసిన తర్వాత తోట వెళ్ళి చూస్తే సిక్స్త్ డే నాడు చూశాను, అది ఇంకా డ్యామేజ్గానే ఉందన్నమాట. ఇంకా డ్యామేజ్ ఉన్న స్ప్రే చేసేటప్పుడైనా చాలా మంచిగా ఉందన్నమాట. ఇంకా ఎక్కువైపోతుందేమో అనుకుని వాళ్ళు తీసుకొచ్చి స్ప్రే చేశారు, అంతా డ్యామేజ్ అయిపోయింది. సో మీరు గమనించండి రైతులారా, అక్కడ ఉన్న రోగం వచ్చేసి ఎర్రనల్లి కాదు, ఇది పక్కా ఫిక్స్ అయిపోండి. మనకి ఎవరు చెప్పారండి? ఎక్కడైనా మనకు సంబంధించిన వ్యవసాయ అధికారులు ఎవరైనా చెప్పారా ఇది ఎర్రనల్లి, ఎర్రనల్లి వల్లనే మీకు ఎంత డ్యామేజ్ అవుతుంది అన్నట్టు వాళ్ళు ఎక్కడైనా చెప్పారా? మీరు ఎలా క్యాచ్ చేశారు? అసలు మీరు ఎలా ఐడెంటిఫై చేశారు ఎర్రనల్లి అని? ఎక్కడో మరుగున పడ్డ మందుల్ని తీసుకొచ్చి స్ప్రే చేపిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్క రైతులారా అర్థం చేసుకోవాలండి, అదైతే ఎర్రనల్లి కాదు. ఎర్రనల్లి గురించి ఎర్రనల్లి అయితే నేను చేయనా అండి, నేను స్ప్రే చేస్తాను కదా, నేను స్ప్రే చేయలేదు మరి ఇంతవరకు. మీరు మీరు ఒకసారి నా వీడియోలు వెళ్ళి చెక్ చేయండి. చెక్ చేసినట్లయితే నేను చేశానా చేయలేదా మీకు అర్థమవుతుంది అనమాట. కావున రైతన్నలారా, మన మిరప తోటలో అయితే ఎర్రనల్లి సమస్య అనేది అసలు ఉండదండి. ఉన్నా కానీ వన్ టు సిక్స్టీ డేస్ అనమాట, ఆ లోపే ఉంటుంది. అప్పుడే మనకు వెనక ముడత వస్తుంది. వెనక ముడత వచ్చినప్పుడు మనం అబాసిన్ చేస్తున్నాము, మీకు అందరికీ తెలిసిందే. ఆ సమయంలో ఎర్రనల్లి అన్నట్టుగా పెగాసస్ కూడా చేస్తారు, మీకు అంతా తెలిసిందే. కానీ మీరు తెలిసి తెలిసి మరి ఎలా ఎర్రనల్లి అన్నట్టుగా మందులు తెచ్చి స్ప్రే చేస్తున్నారో నాకైతే అర్థం లేదు, అర్థం కావట్లేదు అనమాట. మీరు కీఫను రీజెంట్ కలిపి స్ప్రే చేస్తున్నప్పుడు ఎర్రగా మాడిపోతున్న దాని దగ్గర మంచి ఇగురు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అక్కడ రెండు త్రిప్స్ మందులే కదా, త్రిప్స్ మందులు కొట్టినప్పుడు ఎర్రనల్లి వలన డ్యామేజ్ అయిన తోట ఎలా రికవర్ అవుతుందండి? మీరు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించాలి, ఏది పడితే అది గుడ్డిగా వెళ్ళొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని, ఈ వీడియోని పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలియాలండి, అది ఎర్రనల్లి కాదు, అది కూడా తామర పురుగే అని అది ప్రతి ఒక్క ఫార్మర్కి తెలియాలన్నమాట. మీ వంతుగా మీరు కూడా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, అందరికీ తెలుస్తుందన్నమాట. మనకి ఇప్పుడు ఉన్న సమస్య వచ్చేసి black thrips సమస్య అనమాట. అది కూడా వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్స్ గత త్రీ ఇయర్స్ నుంచి వచ్చింది. నల్లి అనేది మనము దాని వచ్చిన ఏడాది నుంచే నల్లి నల్లి అనుకుంటూ వెళ్ళాము, అది నల్లి కాదు, తామర పురుగు. మళ్ళీ చెప్తున్నాను, అది తామర పురుగు. ఎర్ర నల్లి వచ్చిందంటే, ఎల్లో మైట్ వచ్చిందంటే మనకు వెనక ముడత తెప్పిస్తుంది అనమాట. సో మనకు వెనక ముడత వచ్చిందంటే అది ఎర్ర నల్లి. మనకు జనరల్గా ఉండే త్రిప్స్ వచ్చేసి పై ముడత తెప్పిస్తుంది అనమాట. దాంతోపాటు మనకు తెల్లదోమ వచ్చిందంటే మనకు బొబ్బరి తెగుల్ని ఆశించేస్తుంది ఆశిస్తుంది అనమాట. మనకు పేనుబంక ఉన్నా కానీ మనకు కుంకుమర్ మొజాయిక్ వైరస్ అనేది వస్తుంది అనమాట. సో అన్నిటి యొక్క డిసీజెస్ ఒక విధంగా ఉన్నాయన్నమాట, ఒక్కొక్క దాని యొక్క లక్షణాలు ఒక్కొక్క విధంగా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు గమనించాలి, తెలుసుకోవాలి ప్రతి ఒక్క రైతన్నలారా. కావున అది ఎర్రనల్లి కాదండి, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మీరు నెక్స్ట్ ఇయర్ అయినా ఈ ఎర్రనల్లికి మందు కా ఎర్రనల్లి కాదని అనుకొని ఎర్రనల్లికి మందులు స్ప్రే చేయడం ఆఫ్ చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే మరుగున పడిన మందుల్ని స్ప్రే చేపిస్తున్నారు అనవసరంగానే, నా యొక్క ఆలోచన అనమాట. దయచేసి ప్రతి ఒక్క రైతన్నలారా ఈ వీడియోని షేర్ చేయండి, దాంతోపాటు మీ తోటి రైతులకి అందరికీ తెలియపరచండి అనమాట. నన్నైతే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.